Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి ఎగ్ కర్రీ రెసిపీని అయితే మీకు షేర్ చేస్తాను. ఎగ్ కర్రీని నేను చేసినట్లు చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ గ్రేవీ కూడాను మనకి చికెను మటను ఆ గ్రేవీ కంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రేవీతోనే మనకు అన్నం మొత్తం తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలా కనుక చేశారంటే ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. ఇలాంటి ఎగ్ కర్రీని మీకు ఈరోజు షేర్ చేస్తాను. అలాగే ఎగ్ కర్రీని నేను చేసినట్లు చేస్తే చాలా త్వరగా చేసేయచ్చు, టైం సేవ్ అవుద్ది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అలాంటి ఎగ్ కర్రీని ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చూసారనుకోండి, క్లియర్గా మీకే అర్థమవుద్ది. అలాగే అలాంటి టేస్ట్తో మీరు కూడా చేసేస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అనమాట. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. కొద్దిగా కసూరి మేతి వేయండి, దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి, కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఒక కప్పు వరకు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే త్వరగా వేగాలంటే ఉప్పు వేసామనుకోండి త్వరగా వేగిపోద్ది. వేసేసిన తర్వాత ఉల్లిపాయలని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూస్తున్నారా, ఇలాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసేసిన తర్వాత త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోండి. ఇలాగ వాటర్ వేసేసిన తర్వాత ఉప్పుని చెక్ చేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి సిమ్లోనే ఐదు నిమిషాల వరకు వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అలాగే వాటర్ క్వాంటిటీ కూడా తగ్గాలన్నమాట. అప్పుడు పావు table spoon garam masala, half table spoon ధనియాల పొడి వేసేసి మొత్తం అంతా ఒకసారి కలపండి. ఇలా కలిపేసిన తర్వాత ఉప్పుని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ వాటర్ వేసి మరిగించుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు మెత్తపడతాయి, మనకి గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మంటని సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టేసి మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని గుడ్లను పగలగొట్టి ఇలా నిదానంగా వేసుకోండి. ఒకే దగ్గర వేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేసిన ఆమ్లెట్ లాగానే వస్తుంది అనమాట. అంత నిదానంగా ఒకే దగ్గర అలా వేసేయండి. నెమ్మదిగా జారవిడిస్తే మనకి చెదిరిపోకుండా ఉంటుంది అనమాట. ఇలాగా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేసే మూత పెట్టండి, హైలో మాత్రం పెట్టొద్దు. సిమ్లో పెట్టేసి నిదానంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోండి. అలాగైతే లోపల వరకు చందమామ కూడా ఉడికి ఎగ్ అనేది మనం ఎలా వేసామో అలాగే అట్టులాగా వస్తుంది అనమాట. అలాగా ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోండి.
రెండో వైపు కూడాను ఒక ఐదు నిమిషాలు ఉడికించామనుకోండి, చక్కగా ఉడికిపోద్ది. అలాగే.
గ్రేవీ కూడాను దగ్గరగా వస్తుంది అనమాట. చూస్తున్నారా, ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా ఉందో. మనం వేసే ఆయిల్ కూడాను పైకి తేలుతుంది అనమాట.
అలాంటప్పుడు మాత్రమే స్టవ్ ఆపేయండి.
ఇప్పుడు చూస్తున్నారా, ఆయిల్ అనేది పైకి తేలుతున్నట్లు కనిపిస్తుంది. ఇలాంటప్పుడు స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి వేడి వేడి అన్నంలో ఎగ్ వేసుకొని అలాగే పైన కొంచెం గ్రేవీ వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది, అబ్బా ఆనందమే వేరు, ఆ ఫీలే వేరనమాట. ఈ గ్రేవీ మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. మనకి చికెన్ మటన్ కూడా ఆ గ్రేవీ ఇలా ఉండదన్నమాట, అంత టేస్టీగా వస్తుంది. ఎగ్ కూడాను చెదిరిపోకుండా మనకు ఉడకపెట్టేటప్పుడు పైనున్న ఎల్లో వైట్ విడిపోకుండా ఎలా ఉంటుందో అలాగే వస్తుంది అనమాట. అంత మంచి కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఆస్వాదించండి. ఆస్వాదించిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.